పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలోని వ్యవసాయ సహకార సంఘం కార్యాలయంలో నిర్వహించినటువంటి సంతాప సభలో సహకార సంఘం అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తూ సహకార స్ఫూర్తిని కొనసాగించిన దార్శనికుడు మాదాడి సత్యనారాయణ రెడ్డి అని మంథని సింగిల్ విండో చైర్మన్ కొత్త శ్రీనివాస్ అన్నారు. శనివారం మంథని సహకార సంఘం కార్యాలయంలో సహకార సంఘం మాజీ చైర్మన్, కేడీసీసీ బ్యాంక్ కరీంనగర్ ఉపాధ్యక్షులు మాదాడి సత్యనారాయణ రెడ్డి సంతాప సభ నిర్వహించారు. ఈ సందర్భంగా మంథని సింగిల్ విండో చైర్మన్ కొత్త శ్రీనివాస్, మాజీ పాలకవర్గం సభ్యులు, ప్రస్తుత పాలకవర్గం సభ్యులు సత్యనారాయణ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి కూడా ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సింగిల్ విండో చైర్మన్ కొత్త శ్రీనివాస్ మాట్లాడుతూ, సత్యనారాయణ రెడ్డి ఎస్ఆర్ఎస్పి డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్ గా పనిచేసి కాలువ లైన్ పనులు చేపట్టి మంథని ప్రాంతంలోని టెలెంట్ ప్రాంతాలకు నీరందించినటువంటి ఘనత కూడా సత్యనారాయణదేనని అన్నారు. అలాంటి వారు రాజకీయాల్లో చాలా అరుదుగా ఉంటారని, ఒక విలక్షణమైన వ్యక్తిత్వం కలిగినటువంటి నాయకుడు సత్యనారాయణ రెడ్డి అని కొనియాడారు. రాష్ట్ర IT, పరిశ్రమలు, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు వారి కుటుంబ సభ్యులను కలిసి పరామర్శించిన సమయంలో మాట్లాడిన మాటలను ఈ సందర్భంగా గుర్తు చేశారు.